హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ntr భరోసా సామాజిక భద్రతా పింఛన్ల క్రింద వృద్ధులు, దివ్యాంగులు పింఛన్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. అది జూన్ నెల 1వ తారీఖున ఆదివారం కావడంతో నిన్నటి దినాన అంటే 31వ తారీఖు, మే 31వ తారీఖు అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కొంతమందికి స్పౌజ్ కేటగిరీ కింద వాళ్ళకైతే 4,000 రూపాయలని ఏపీ ప్రభుత్వం అందించలేదు. సో వాళ్ళకి ఎప్పుడు అందిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. స్పౌజ్ కేటగిరీ కింద పింఛన్లు మంజూరు అయ్యాయి. ఈ ఏడాది మే నెల నుంచి స్పౌజ్ కేటగిరీ కింద పింఛన్లు జారీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా స్పౌజ్ కేటగిరీ కింద 71,380 మందికి కొత్తగా పింఛన్లు అందించనున్నారు. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదేశాలు జారీ చేసింది. 71,380 మందికి నెలకు 4,000 చొప్పున పింఛన్లు ఇవ్వాలంటూ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ CEO ఆదేశాలు జారీ చేశారు. అయితే దీన్ని జూన్ 12వ తేదీన స్పౌజ్ పింఛన్లు లబ్ధిదారులకు ప్రభుత్వం అందించనుంది. అంటే ఈ స్పౌజ్ కేటగిరీ కింద ఎవరైతే లబ్ధిదారులు ఎంపికయ్యారో వాళ్ళందరికీ ఈ జూన్ నెల 12వ తారీఖు అయితే డబ్బులు అందిస్తారు. మరోవైపు ntr భరోసా సామాజిక భద్రత పింఛన్ల పథకం వృద్ధులు, దివ్యాంగులు పింఛన్లు అందిస్తున్నారు. అయితే పింఛన్ తీసుకుంటున్న భర్త చనిపోతే అతనికి భార్యకు పింఛన్ ఇవ్వాలని 2024 నవంబర్ నెలలో ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అప్పటి నుంచి స్పౌజ్ కేటగిరీ కింద పింఛన్లు అందిస్తున్న వస్తున్నారు. అర్హులైన మహిళలు తన భర్త మరణ ధృవీకరణ పత్రం, తన ఆధార్ కార్డు వంటి పత్రాలతో గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించాలి. నెలాఖరులోప వివరాలు సంప్రదిస్తే వారికి మరుసటి నెల నుంచే పింఛన్లు అయితే అందిస్తున్నారు. భర్త చనిపోయి పెద్ద దిక్కు కోల్పోయిన మహిళలు పింఛన్ల కోసం నెలల పాటు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏ నెలకు ఆ నెల పింఛన్ను మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఈ స్పౌజ్ కేటగిరీ పింఛన్ల విధానం తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే మే నెలకు సంబంధించిన స్పౌజ్ కేటగిరీ కొత్త పింఛన్ల జారీకి సెర్ప్ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా 31,380 మందికి పింఛన్లు అందించనున్నారు. ఈ నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు 35 కోట్ల మేర అదనపు భారం పడుతుందని అధికారులు అయితే చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, అంటే ఈ జూన్ నెల స్పౌజ్ కేటగిరీకి సంబంధించి 12వ తారీఖు అయితే ఆ డబ్బులను అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించబోతుంది.